కాండము 5వ అధ్యాయం. ఆది కాండము 5వ అధ్యాయము 21 నుండి 25వ, 24వ వాక్యం వరకు చదువుకుందాము. హనోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. ప్రియమైన సహోదర సహోదరులరా, నా వీడియో ఈరోజు రాత్రి కూడా కొంచెము వేరే నేను ప్రోగ్రామ్ లో ఉన్నప్పుడు ఆ వీడియో కొంచెం బ్లర్ గా వచ్చింది. అది ఎందుకో మరి నాకు తెలియట్లేదు. వీడియో కొంచెం బ్లర్ గా ఉంది. మొత్తానికి ఆడియో క్లియర్ గా ఉంటే సరిపోతుందిలేండి. నిన్నటి నుంచి ఎందుకు నా వీడియో బ్లర్ గా ఉంది. ఓకే, దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాము. హనోకు విషయమైనటువంటి వాక్యాలు 5వ అధ్యాయం ఆదికాండం గ్రంథం మొదటి 21 నుండి 24 వరకు మనం చదువుకున్నాం. ఈ హనోకు అనేటటువంటి వ్యక్తిని గురించి మనం ఆలోచన చేస్తే, ఆదాము తర్వాత ఆయన అనేక కొన్ని తరాల తర్వాత వ్యక్తి ఈ హనోకు. ఆ హనోకు ముందు కొన్ని తరాలు గతించిపోతాయి. హనోకు విషయంలో మనము చాలా అబ్బాయి మన పరిశుద్ధ గ్రంథంలో ఆయా స్థలాల్లో మనము చూస్తాం. హనోకు దేవునితో నడిచాడు, తర్వాత దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళిపోయారు అనేటటువంటి మాట మనం గమనిస్తాం. ఆయా సందర్భాల్లో హనోకు విషయం ప్రస్తావించబడినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో హనోకు దేవునితో నడిచినాడు, నడిచిన వ్యక్తి అని మనము గమనిస్తాం. హనోకు వాస్తవంగా హనోకు కొన్ని తరాలకు ముందు ఆదాము అయితే సాక్షాత్తు దేవుడు తన స్వహస్తాలతో రూపించబడినటువంటి వ్యక్తి ఆదాము. ఆదాముకు ముందు మానవుడు లేడు. ఆదాముని దేవుడు మొట్టమొదటగా దేవుడు సృష్టించారు. దేవుణ్ణి ఫస్ట్ మొట్టమొదట మానవుడు చూసిన వ్యక్తి, దేవుణ్ణి చూసిన వ్యక్తి ఎవరనంటే మనమందరం ఎరుగుదము, ఆదాము. ఆదాము దేవుణ్ణి డైరెక్ట్ గా చూసినటువంటి మనిషి. అయితే హనోకు దేవుణ్ణి డైరెక్ట్ గా చూడలేదు.
ఆదాము హవ్వలు తప్ప దేవుణ్ణి సాక్షాత్తు సృష్టికర్తను డైరెక్ట్ గా చూడగలిగినటువంటి వారు మరి చరిత్రలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే దేవుడు ఆ విధంగా ఆదాము హవ్వలను సృష్టించారు. ఎప్పుడైతే ఆదాము హవ్వలు దేవుని దృష్టిలో పాపము చేశారో, దేవుడు వారికి ఇవ్వబడినటువంటి ఆ మంచి ఏదేను అనే ఆ వనములో నుండి, ఆ తోటలో నుండి దేవుడు వాళ్ళను వెళ్ళగొట్టినప్పుడు ఆ సహజ సిద్ధమైన మానవ జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ వచ్చారు. ఇక అక్కడి నుంచి ఆదాము కూడా దేవుణ్ణి చూడలేనటువంటి పరిస్థితుల్లోకి దిగజారిపోతాడు. మొదట చూడగలిగాడు, ఆ తర్వాత చూడలేనటువంటి పరిస్థితికి మరి ఆదాము దిగిపోయాడు. ఇందుకు ఏకైక కారణం ఏంటి అనంటే ఆదాము హవ్వలు ఏకీభవించి చేసిన పాపము. ఎలా ఈ పాపానికి ఈ మొదటి మానవుడు గురయ్యాడు అనంటే వారు దేవుని మాటను ధిక్కరించటం ద్వారా. ఈ ధిక్కారణ విషయములో మనం కొన్ని విషయాలు గమనిస్తే, దేవునికి విరోధి అయినటువంటి సాతాను అనేక రకాలుగా వీరిని పాపములో పడవేయాలి అనేటటువంటి ఇన్వెస్టిగేషన్ చేసిన తదుపరి అతను ఇలా ప్రవర్తించాడు. అంటే బహుశా మొట్టమొదటి యుద్ధము పరలోకంలో జరిగిన తదుపరి ఈ ప్రపంచమంతటినీ కూడా సర్వనాశనం చేయాలన్నటువంటి తాత్పర్యంతో ఈ భూలోకానికి నెట్టివేయబడినటువంటి సాతాను ఏది నాశనము చేసినా దానికి ఆత్మ లేదు కదా, శాశ్వతమైనటువంటి దేవుని ఆత్మ కలిగినటువంటి వీరిని నాశనము చేస్తే దేవుని మీద నా పగను తీర్చుకోగలిగినటువంటి వాడినవుతాను అన్న ఉద్దేశంతో మొత్తానికి సాతాను వీరి వెంట పడినాడు. వీరి వెంట పడకముందు దేవుడు సృష్టించినటువంటి ఆదాము హవ్వలకున్నటువంటి ఒకే ఒక ఆజ్ఞ, ఫలాని చెట్టు ఫలము తినవద్దు అని. ఈ ఒక్క ఆజ్ఞను మాత్రమే దేవుడు ఆదాము హవ్వలకు అనుగ్రహించారు. సో వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతిరోజు దేవుడిని చూడగలిగినటువంటి స్టేజ్ లో ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అది ఎంతో ఆనందదాయకమైనటువంటి అది జరిగినటువంటి విషయంలో దేవుడు డైరెక్ట్ గా ఒక మంచి ప్రతి సాయం దేవుడు వాళ్ళకి ఆజ్ఞ. ఎక్కడో పరలోకంలో భూమి
సుభాష్ అన్న.
అన్న పోయింది.
ఏదో మధ్యలో కట్ అయింది, వినపడుతుంది కదా?
వస్తాంది, వస్తాంది.
ఓకే. సో ఇది మానవ జీవిత ప్రారంభ దినాల్లో మొట్టమొదట ఆదాము హవ్వలు పాపం చేయకముందు దేవునితో వారికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యము, సహవాసము ఎంతో గంభీరమైనది. అంటే దేవుణ్ణి వాళ్ళు ప్రతిరోజు చూడగలిగినటువంటి, బహు సమీపములో నుంచి చూడగలిగినటువంటి పరిస్థితి. ప్రతి నిరంతరం దేవునితో వారు గడుపుతున్నారు. ఫిజికల్ గా అక్కడ దేవుని ఎదురుగా కూర్చొని దేవునితో గడపగలిగినటువంటి పరిస్థితి. డైరెక్ట్ గా ఏ సృష్టికర్త అయితే సృష్టించారో వాళ్ళని చూస్తూ ఉన్నాడు ఆదాం. అలాగే తన భార్య హవ్వ చూస్తూ ఉన్నది. ఈ క్రమంలో వారికి ఈ సాతాను అనేటటువంటి దైవ విరోధి తారసపడ్డాడు. ఎప్పుడైతే వీడు తారసపడ్డాడో, ఆదాము లేని సమయంలో శోధించినప్పుడు హవ్వ సాతాన్ యొక్క మాటను వినటం ఎంత దౌర్భాగ్యానికి గురి చేసిందంటే, ఈనాడు మానవ జీవితంలో మరి మనిషి చేయుచున్నటువంటి పాపం బహు విస్తారమైపోయింది. దానికి ఏకైక కారణం మొట్టమొదట సాతాను చేతుల్లో హవ్వ లోబడటానికి ఒప్పుకున్నది. అది దేవుని మాటనే ధిక్కరించటానికి ఆమె త్వరపడిపోయింది. ఆమె త్వరపడి తన భర్తను కూడా ప్రేరేపించటం ద్వారా వారిద్దరూ చేసినటువంటి ఆ పాప ఫలితం ఆ రోజు వారు దేవుని సన్నిధిని కోల్పోయారు. కాబట్టి పాపము ఏమి చేస్తుంది అనంటే దేవుణ్ణి మనకు దూరము చేస్తుంది. ఆ తర్వాత మనం ఎరుగుదుము, వారిని దేవుడు అక్కడి నుంచి వెళ్ళగొట్టిన తదుపరి వారు ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ కయిన్ హేబెల్ని కన్న తర్వాత ఈ పాప బీజం వారిలో ఉన్న ఈ బీజాన్ని, ఆ బీజం కొద్దీ ఆ సొంత తమ్ముణ్ణి మరి అన్న మరి చంపటం. సో ఇట్లా పాపం అనేది ప్రపంచంలో వ్యాప్తి చెందుతూ వచ్చింది. కొన్ని తరాలు అలా గతిస్తూ వస్తూ ఉన్నాయి. ఆదాము 950 సంవత్సరాలు బ్రతికి అనేక మంది సంతానాన్ని కని వారు గతించిపోయారు. ఈ క్రమంలో కొన్ని తరాల తర్వాత మనకు హనోక్ అనేటటువంటి వ్యక్తి మరి ఈ భూమి మీద జన్మించినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు హనోకు సమయం వచ్చింది. మరి హనోకు ఎలా దేవునితో నడిచాడు అన్నదానికి కారణం ఏంటి అని అంటే, ఆదాము హవ్వలు వారు ఒక మంచి బోధను తమ పిల్లలకు బోధించారు. సో కాబట్టి బోధించినటువంటి ఈ బోధను అమలుపరిచి మరి దాన్ని అనుసరించినటువంటి హేబెలు దేవుని సన్నిధికి చేరుకున్నాడు. అతను చనిపోయినా దేవుని సన్నిధికి చేరుకోగలిగాడు. సో కాబట్టి ఒక బోధ అనేది ప్రతి కుటుంబంలో కలిగి ఉండాలి అన్నది మనము నేర్చుకుంటూ ఉన్నాం. బోధ చాలా ప్రాముఖ్యమైనది. ఈ బోధ, ఈ లోక సంబంధమైన బోధ ఎంతో చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులైనటువంటి వారు తమ పిల్లలకు కొంత బోధ చేస్తారు. మీరు చదవండి, మీరు మంచి మార్కులు సంపాదించండి, మీ భవిష్యత్తు బాగుంటుంది, మరి లోబడండి, ఇలా చేయండి, ఇలా చేయండి, మంచి మార్గంలో ఉండండి, చెడు స్నేహాలు చేయొద్దు. ఇదంతా కూడా ఒక విధమైనటువంటి బోధ. అంటే మొత్తానికి తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి బోధ అనేది తమ సంతానానికి అందుతూ ఉంటుంది. ఇది వాస్తవం. అలా ఈ బోధ ఎప్పుడైతే కుటుంబంలో జరుగుతుందో, ఈ కుటుంబంలో అనుసరించినటువంటి వ్యక్తి ఆశీర్వాదకరంగా మరి ఈ లోకంలో జీవించగలడు. ఎవరైతే దాన్ని ధిక్కరిస్తాడో దాని పర్యవసానాన్ని అనుభవిస్తూ వస్తాడు. సో కాబట్టి హనోకు ఆ టైం వచ్చింది. కాబట్టి హనోకు కూడా తన తండ్రి చెప్పినటువంటి బోధ, తన తండ్రి చెప్పినటువంటి బోధను హనోకు విన్నాడు. విన్న తదుపరి హనోకు విషయానికి వస్తే చూసారా, హనోకు 65 ఏళ్ళు బ్రతికి మెతూషెలను కనెను అని ఉంది ఇక్కడ. 65 సంవత్సరాలు ఆయనకు వివాహం కాబడింది. 65 సంవత్సరాల తర్వాత ఒక సంతానాన్ని దేవుడు ఆయనకి అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మనం గమనిస్తే హనోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారును కనెను. 3 సంవత్సరాలు ఆయన జీవిస్తూ కుమారులను కుమార్తెలను కన్నట్టుగా మనం ఇక్కడ గమనిస్తాం. ఈ దాంపత్య సంబంధమైనటువంటి జీవితాన్ని, ఒక పవిత్రమైనటువంటి దాంపత్య సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఆయన దేవునితో నడిచినట్టుగా మనం గమనించగలం. ఎలా ఈయన దేవునితో నడవటానికి సాధ్యపడింది అని అంటే, ఒక మనిషి దేవునితో సాధ్యపడేకైక విధేయత చూపించాలన్నటువంటి ఒక దృక్పథం ఒక విశ్వాసిలో ఉంటే తప్పనిసరిగా అతను దేవునితో నడవటానికి ఆస్కారం ఉంటుంది. అవిధేయత దేవునికి దూరం చేస్తే విధేయత దేవుని సహవాసానికి దగ్గర చేసేటటువంటి విషయాన్ని మనం హనోకు జీవితాన్ని బట్టి మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ హనోకు అనేటటువంటి ఈయన తన తల్లిదండ్రుల ద్వారా ఆయన అందుకున్నటువంటి బోధను ఆయన అనుసరిస్తూ వచ్చాడు. ఈ బోధ ఎటువంటిది అంటే అందుగా తరగతి బోధ అనుసరించటాన్ని ఆయన ప్రారంభించాడు. కాబట్టి ఎంత గొప్పగా ఆయన అనుసరించాడంటే అసలు దేవునితో ఆయన నడిచినటువంటి విధానాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. ఇలాంటి వాక్యం మనకి బహుశా ఎక్కడ కనపడదు అనుకుంటాను నేను. ఎందుకంటే హనోకు దేవునితో నడుస్తూ ఉన్నాడు. అది ఇంకా ఎలా నడవటానికి అది ఆయన దాన్ని ప్రాక్టీస్ చేశాడు అని అంటే, practice is very important rather than listening. అంటే ఆఫ్ కోర్స్ లిసనింగ్ లేకపోతే ప్రాక్టీస్ ఉండదు అనుకోండి. కాకపోతే ప్రాక్టీస్ చేయటం, ఒక మనం దాన్ని స్వానుభవంలోనికి తెచ్చుకొని దాన్ని అనుసరించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం జనరల్ గా చెప్తాం, ఒక చెవిలో వదిలి ఒక చెవిలోంచి వదిలివేసి బోధ అనేది మనకి కంటి
నా మాట వినపడడం లే.
సార్, మీ ఆడియో రావట్లేదు.
అదే రావట్లేదు.
మాట కూడా వినిపించటం లేదు.
ఇంటరప్షన్ వచ్చింది. ఓకే, సో
వస్తాదిలే.
ఓకే, కాబట్టి ఈ హనోకు విషయానికి వస్తే హనోకు దినములన్నీ 300. హనోకు తరువాత దేవుడు తీసిపోయెను, అతడు లేకపోయెను. ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈయన చూపించినటువంటి ఈ విధేయత ఏ స్థాయిలో చూపించగలిగాడు అని అంటే, ఇక ఈ భూమి మీద హనోకు లాంటి వ్యక్తి లేనట్టుగా ఆయన జీవించటానికి ఆయన విధేయత దోహదపడింది. సో కాబట్టి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే విధేయత. ఏ విధేయించాడో విధేయత తోట సురక్షితంగా దేవస్థానంలో వారు ఉన్నారు. ఆదాము హవ్వలు ఎప్పుడైతే అవిధేయతకు గురయ్యారో ఆ తోటలో నుంచి వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు. దేవుని సన్నిధిలో నుంచి వారు వెళ్ళగొట్టబడినారు. అయిన ఉన్నారు. తన పితరులు ఆ పాపాన్ని విన్నాడు, అదంతా తెలుసుకున్నాడు. ఏ విధంగా తన పితరులు ఆ ఏదేను వనంలో నుండి వెళ్ళగొట్టబడ్డారో అది అతను తెలుసుకున్నాడు. అసలు ఇక్కడ చూస్తే మనకి ఎంత ఆశ్చర్యం అవుతుందంటే, దేవుడు ఒక విషయాన్ని హనోకు విషయంలో మన ఆత్మ దేవుడు బయలుపరిచే విధానాన్ని మనం గుర్తించాలి. మనం ఈ హనోకు అనేటటువంటి వ్యక్తి సామాన్య ఆదాము హవ్వలను కలిస్తే ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు జరిగించారనంటే, హనోకుని దేవుడు ప్రతిరోజు భూమి మీద దర్శించలేదు, కానీ ఆయన ఉన్న పరలోక రాజ్యం తీసుకొని వెళ్ళి ఎంత గంభీరమైన విషయమో మనం ఆలోచన చేయాలి. ప్రతిరోజు దేవుడు ఆదాము హవ్వలతో భూలోకానికి వచ్చి సహవాసం చేస్తే, ఆ విధంగా ఆ విధమైనటువంటి సహవాసాన్ని మించినటువంటి సహవాసాన్ని దేవుడు హనోకుతో కలిగి ఉండాలన్నటువంటి ఉద్దేశముతో దేవుడు హనోకుని పరలోకానికే తీసుకొని పోతారు. వెళ్ళారు హనోకుని ఉన్న పరంగా తీసుకువెళ్ళారు. భూమి మీద మనిషిగానే ఆయన్ని తీసుకొని వెళ్ళారు. మనము మార్పు పొందుదుము అనేటటువంటి మాటలు మనము అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలో రెండవ రాకడలో వస్తే ఆయనతో పాటు మనకు ముందు చనిపోయినటువంటి వారు కూడా ఆయన వెంట వచ్చినప్పుడు వారిని ఎదుర్కోవటానికి ఒక క్షణములో మనము మార్పు చెంది వారిని మనం కలుసుకుంటాము మధ్యాకాశములో అని మనము అక్కడ వాక్యాలు చదువుతాం. కానీ ఇక్కడ చూసారా, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అంటే, డైరెక్ట్ గా ఉన్న పలంగా ఇక దేవుడు హనోకుని పరలోకానికి తీసుకొని వెళ్ళటం, ఇది ఎంత ఆశ్చర్యమో గమనించారా? సో కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆయన మనకు బోధించే ఈ బోధ ఎంత పవిత్రమైనదో మనం గుర్తెరగాలి. చూసారా, ఆదాము దేవునితో సహవాసం చేసిన ఆ విధానం, దేవుడు సాక్షాత్తు వారిని ప్రేమించి పరలోకములో నుండి ప్రతిరోజు భూలోకానికి దిగి వచ్చారు. అది ఎంతో కాలం జరిగింది. వారు విధేయత చూపించినంత కాలం ఇది జరిగింది. ఎప్పుడైతే అవిధేయత చూపించారో దేవుని సన్నిధిని వారు కోల్పోయారు. అయితే హనోకు విషయానికి వచ్చేసరికి హనోకు తన పితరుల ద్వారా తన తెలుసుకున్నటువంటి దేవుని యొక్క విధానాన్ని హనోకు దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చాడు, దేవునికి విధేయత చూపిస్తూ వచ్చాడు. ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని ఆయన గడుపుతూ ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాం. 65 ఏళ్ళు బ్రతికిన తర్వాత మెతూషెలను కంటాడని, ఆ తర్వాత 300 సంవత్సరాలు దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కన్నట్టుగా మనం గమనిస్తాం. ఓ పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ లోక సంబంధమైనటువంటి లోకములో తన సహజ సిద్ధమైనటువంటి మరి భార్యాభర్తల బాంధవ్యాన్ని ఆయన కొనసాగిస్తూ దేవునితో బహు సాన్నిహిత్యంగా ఆయన గడిపినట్టుగా మనం గమనించవచ్చు. ఈ విధేయత ఆయన ఏ స్థాయిలో చూపించాడు అనంటే దేవునితో నడిచినట్టుగా మనం గమనిస్తాం. దేవునితో నడిచినటువంటి ఈ వైనాన్ని బట్టి అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ప్రతిరోజు కూడా మరి దేవుడు తన సహవాసాన్ని భూమి మీద హనోకు అనుగ్రహించలేదు కానీ, అంటే ఆ బాంధవ్యాన్ని అలా ఉంచుతూ కూడా దేవుడిక హనోకుని భూమి మీదే ఉంచకుండా డైరెక్ట్ గా పరలోకానికి ఆయన తీసుకొని వెళ్ళిపోతారు. అంటే ఏ స్థాయిలో హనోకు దేవునికి లోబడినాడో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రెండు విషయాలు మనిషిని దేవునికి దగ్గర చేయటం లేదా దేవునికి దూరం కావటం అనేది మనం గ్రహిస్తూ ఉన్నాం. ఆదాము అవిధేయత చూపించాడు, ఆ దేవుని సహవాసాన్ని ఆయన కోల్పోతాడు. హనోకు దేవునితో సంబంధాన్ని కొనసాగించాడు, దేవుడే అతన్ని తీసుకొని వెళ్ళాడు. దేవుని సహవాసాన్ని భూమి మీద కాదు కానీ భూమి మీద అనుభవించాడు ఆయన. భూమి మీద దేవుని సహవాసాన్ని ఆయన అనుభవిస్తూ ఉన్న ఈ క్రమములో అది మరింత బలపడినటువంటి ఆ క్రమములో దేవునితో ఉన్నటువంటి బాంధవ్యాన్ని బట్టి దేవుడు తీసుకున్నటువంటి నిర్ణయం, ఇక హనోకు భూమి మీద కాదు, సాక్షాత్తు పరలోకంలోనే ఉండాలని దేవుడు ఉన్న పలానా డైరెక్ట్ గా మానవ స్వభావంలో ఉన్నటువంటి ఈ హనోకును చనిపోయి మార్పు చెందిన తర్వాత కాకుండా, చనిపోయిన తర్వాత హనోకు యొక్క ఆత్మను కాకుండా శరీరంతోనే మరి యేసుక్రీస్తు ప్రభు దేవుడైన యెహోవా మరి పరలోకానికి హనోకును తీసుకొని వెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. ఎలా సాధ్యపడింది చెప్పండి? Hanok, he was walking with God. This is the only very impressive word has been used with regard to this Hanok. ఒకే ఒక గొప్ప మాట ఏంటంటే హనోకు దేవునితో నడుస్తూ ఉన్నాడు అని. ఈ నడకలో ఏ విధమైనటువంటి కుడి ఎడమకి చూసేటటువంటి ఆ పరిస్థితి లేకుండా అతను డైరెక్ట్ గా దేవుని వైపు చూస్తూ నడిచాడు. కుడికి చూడలేదు, ఎడమకు చూడలేదు, వెను తిరగలేదు, లోతు భార్య తిరిగినట్టుగా ఎక్కడే గాని డైరెక్ట్ గా సింగిల్ ఒకే ఒక దృష్టితో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. సింగిల్ వేవ్ లెంగ్త్ లాగా ఒకే ఒక దృక్పథంతో, ఒకే దృక్పథంతో దేవుని వైపు గమనాన్ని పెట్టాడు. ఆ విధంగా ఆయన ముందుకు నడుస్తూ వచ్చాడు. ఇక్కడ దేవుడు దాన్ని ఘనపరిచారు. ఎంతగా దాన్ని ఘనపరిచారు అంటే, ఇక ఈ భూమి మీద ఉండటానికి నీవు అర్హుడవు కావు, నీవు ఉండవలసినటువంటి స్థలము పరలోకము అని దేవుడైన యెహోవా ఆ హనోకును ఉన్న పలంగా పరలోకానికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు హనోకు ఎక్కడున్నాడంటే శరీర రీతిలోనే ఆ పరలోకములో దేవుని సన్నిధిలో ఆయన ఉన్నాడు అని అంటే ఎంత గొప్ప భాగ్యం చూడండి. కాబట్టి మనం కూడా ఈ విషయాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విధానం ఏంటి అని అంటే, విధేయత అనేది దేవుణ్ణి మనకి దగ్గర చేస్తుంది, అవిధేయత దేవుణ్ణి మనకు దూరం చేస్తుంది. ఏది కావాలో ఇప్పుడు మనం క్షుణ్ణంగా మనమే కోరుకోవాలా. విధేయత అంటే మనం ఈ వేటిలో మనం విధేయత చూపించాలి, వేటిలో మనం అవిధేయత చూపించకూడదు అనేటటువంటిది మనకు వాక్యములో మనం అందరం ఎరుగుదాం. ఎందుకంటే కూర్చున్నటువంటి మనమందరం కూడా విశ్వాసులమే. విశ్వాస సహితమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. శరీర సంబంధమైనటువంటి కార్యాలకు దూరంగా ఉంటూ ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను ఆసక్తితో అపేక్షిస్తూ వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని మనం ఎంతో గొప్పగా అనుభవిస్తూ ఈ లోకంలో ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, ఒక దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని, దేవునికి మహిమకరమైనటువంటి జీవితాన్ని మనం జీవించడానికి అది ఎంతగానో దోహదపడుతుంది. అది ఎంతో మనకు ఆశీర్వాదకరమైనటువంటి జీవితం. కాబట్టి హనోకు జీవించినటువంటి జీవితాన్ని మనం కూడా జీవించడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఆ విధమైనటువంటి విధేయత, దేవుని వాక్యానికి విధేయత చూపిస్తూ, మరి దేవుని వైపు చూస్తూ, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరుగు పందెములో ఓపికతో, నిరీక్షణతో మనకు ముందుకు వెళ్ళటం అదెంతో ఆశీర్వాదకరం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించుదురుగాక. ఆమేన్.
ప్రేరేపించిన.